మానవతా విలువలతో ఉండే సంపదే సంపద కంటే గొప్పది జ్ఞాన సంపద. జ్ఞాన సంపద కంటే గొప్పది మానవత్వం. మానవత్వానికంటే గొప్పది ఈ సృష్టిలో మరొకటి ఏదీ లేదు. ఇదే చివరి గొప్పది. ఆ సంపద కోసమే రాచమల్లు నిరంతరం అన్వేషిస్తాడు, నిరంతరం శ్రమిస్తాడు, నిరంతరం ఆ విలువలతోనే మీ తమ్ముడు రాచమల్లు ప్రజల కోసం మానవతా విలువలతోనే జీవిస్తాడు. అందుకే నేను సంతోషంగా ఉంటా, చాలా సంతోషంగా ఉంటా. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మీ తమ్ముడికి దుఃఖమే దరిచేరదు, మీ తమ్ముడికి దుఃఖమే దరిచేరదు. కారణం, మొట్టమొదటిది ఆశ లేదు, రెండవది మృత్యు అంటే భయం లేదు, మూడవది నా బాధ్యతలు పోషించే విషయంలో నాకు ఎదురయ్యే ఏ సమస్యనైనా, ఎంత జటిలమైన సమస్య అయినా నన్ను పీడించదు, బాధించదు. కారణం, ధర్మబద్ధమైన పరిష్కారాన్ని సూచిస్తా, ధర్మబద్ధమైనటువంటి పరిష్కార మార్గంలోనే ప్రయాణిస్తా. నా బిడ్డ వివాహం చేసుకుంది, ప్రేమ వివాహం. నా స్థాయికి తగినవాడు కాదు, నా అంతస్తుకు తగినవాడు కాదు, నా యోగ్యతకు తగినవాడు కాదు. నా బిడ్డను 2000 కోట్లకు అధిపతికి ఇచ్చి పెళ్లి చేయొచ్చు. ఇది నా ఆశ, ఇది నా తండ్రిగా నా కోరిక. కానీ నా బిడ్డ ఒక నిరుపేదను ప్రేమించింది, ఒక సామాన్యుని ప్రేమించింది, కులాంతర వివాహం చేసుకుంటాననింది. తప్పేదో ఒప్పేదో చెప్పడం నా బాధ్యత. చెప్పిన తర్వాత ఆ కష్టాన్ని నేను భరించగలుగుతాను నాయనా, ఇష్టమైన వాడిని పెళ్లి చేసుకోగలుగుతాను, ఆడపిల్లకు మరో ఒక చోట మనసు ఒక చోట ఉండరాదు అని చెప్పి నా కూతురు చెప్పగలిగినప్పుడు ఆ పాప ఇష్టానికి ఇచ్చి వివాహం చేయడమే నా బాధ్యత. అది నాకు ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కూడా భరించాల్సిందే. ఇదే ధర్మ మార్గం. ధర్మ మార్గం కాకుండా మరొక మార్గం ఉంది, అది నా స్వార్థం. నా స్థాయికి తగినవాడు కాదు కాబట్టి వాడిని చంపే, నా స్థాయికి తగినవాడు కాదు కాబట్టి వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేయి, లేకుంటే నా అహం చల్లార్చుకునే దానికోసం ఈ పాపను ఇంట్లోనే పెట్టుకో పెళ్లి చేసుకోకుండా. ఇవన్నీ ధర్మ మార్గాలా? ఒక ఆడపిల్లకు పెళ్లి చేయకుండా ధర్మ మార్గమా? ఇతరులకు ఇచ్చి పెళ్లి చేయడం ధర్మ మార్గమా? ఇతరులు చంపేయడం ధర్మ మార్గమా? కాదు. ధర్మ మార్గం నా బాధ్యతలు తండ్రిగా నా బిడ్డకు మంచి ఏదో చెడు ఏదో చెప్పడం, మార్పు చెందగలిగిన స్థితి ఉంటే మార్పు చేసి సన్మార్గంలోకి తీసుకురావడం, కష్టాలను నేను భరించగలుగుతా, ఇష్టమైన వారిని పెళ్లి చేసుకుని నా బిడ్డ చెప్పినప్పుడు నేను ధర్మమైన మార్గం ఇచ్చి వివాహం చేయడం. అది నాకు కష్టమైనా నష్టమైనా కూడా అదే సన్మార్గం. ఆ మార్గాన్ని ఎన్నుకున్నా కాబట్టి నాకు దుఃఖము లేదు, కష్టము లేదు, నాకు నష్టము లేదు, నాకు ఇబ్బంది కూడా లేదు, సంతోషంగా ఉంటారు.
ఒకవేళ ఎక్కడైనా సంతోషంగా లేకపోతే ఆ పాప ఏ కష్టాలైనా భరిస్తే తండ్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా, తండ్రిగా నా బాధ్యత నిర్వర్తిస్తా, ఆ జీవితాన్ని చక్కదిద్దే ప్రయత్నం చేస్తా. ఇదే కదా ఈశ్వరుడు నాకు ఆదేశించినటువంటి మార్గం, మాట. ఇట్లా నా బిడ్డ విషయంలోనే నేను ధర్మ మార్గాన్ని అవలంబించగలిగినప్పుడు, పదవుల విషయంలోనే ఆశ లేకుండా జీవించగలిగినప్పుడు, ధనం మీదనే నాకు మమకారం లేకుండా జీవించగలిగినప్పుడు, మృత్యు అంటే భయం లేకుండా శివుడు ఎప్పుడు పిలిచినా స్వీకరించడానికి సంసిద్ధమన్నప్పుడు, మిమ్మల్ని అందరినీ ప్రేమించగలిగినప్పుడు, అందరినీ అనుచితంగా ప్రవర్తించిన నా పట్ల అందరినీ క్షమించగలిగినప్పుడు, నా దగ్గర ఉన్న సర్వశక్తులను మీ సేవకు వినియోగించగలిగినప్పుడు నాకు భయమేంది, నాకు మరొకటేంది, దుఃఖమేంది అక్క. అందుకే మీ బిడ్డ రాచమల్లు యొక్క ముఖవర్చస్ చంద్రబింబం ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతోనే ఉండాలి. 1000 క్యాండిల్ బల్బు మాదిరి దేదీప్యమానంగా వెలుగుతూ ఉండాలి. నా ముఖం చూస్తే సంతోషం, నా ముఖం చూస్తే ధైర్యం, నా ముఖం చూస్తే మీకు సమస్యలు పరిష్కరించగలిగిన నాయకుడు వీడు, వీడే కదా మా నాయకుడు అనిపించే విధంగానే నా ముఖం ఉంటుందక్క. అట్లా ఉండడానికే మీ సోదరుడు నిరంతరం శ్రమిస్తాడు, నిరంతరం ప్రయత్నిస్తాడు. చివరిగా ఆ ఈశ్వరుని ఆజ్ఞ ప్రకారం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజల యొక్క సేవకే సదా రాచమల్లు జీవితం. ఆ పరమేశ్వరుని ఆజ్ఞ మేరకే ఈ రాచమల్లు జీవితం. ఓం నమః శివాయ.